షలోం. దేవుని పేరిట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: ఆయన నా కాళ్లను లేడీ కాళ్ళ వలె చేయును. హబక్కూకు 3వ అధ్యాయము 19వ వచనము. మన మనస్సు కృంగినప్పుడు మన ప్రార్థన ఎలా ఉంటుంది అంటే, మనకు కలిగిన నష్టాలను దేవునికి జ్ఞాపకం చేస్తూ నిరాశ నిస్పృహలో సనుగుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఈ ప్రవక్త ఎలా ప్రార్థిస్తున్నాడంటే, ప్రస్తుతం యూదావారి పరిస్థితి అంతా నష్టం అయోమయంలో ఉన్నప్పుడు నీవు మా పట్ల వాత్సల్యం చూపే దేవుడవు కనుక నీ యందు మా విశ్వాసము నిరీక్షణ బలహీనులమైన మమ్మల్ని బలపరుస్తుంది. నష్టంలో ఉన్న మేము అభివృద్ధిని చూస్తాం. కరువుతో మా ఎముకలు క్షీణించిన వాటిని లేడీ కాళ్ళ వలె బలపరచి చురుకుగా చేయగలవు. మమ్మల్ని లేడీ పరుగు వలె వేగంగా అభివృద్ధి చెందించగలవు అని విశ్వాస నిరీక్షణతో ప్రార్థిస్తున్నాడు. మనం కూడా మన పరిస్థితులు ఎలా ఉన్నా దేవునిపై విశ్వాసం కలిగి నిరీక్షణతో ఆయన కొరకు కనిపెట్టినట్లయితే తగిన సమయమందు ఆయన మనకు ఉత్తరమిస్తాడు, మన ప్రార్థనలకు సమాధానం ఇస్తాడు. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. ఆకాశ మహాకాశ పట్టజాలనంత అద్వితీయ దేవా, నీకే స్తోత్రములు తండ్రి. ఈ ప్రవక్త వలె మేము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీయందు నిరీక్షణతో నీవిచ్చే సమాధానము పొందుకునేంత వరకు కృంగిపోకుండా నీపై ఆధారపడే మనసును దయచేయండి తండ్రి. బలహీనులమైన మమ్మల్ని నీవు ఖచ్చితంగా బలపరుస్తావు తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు. మేము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మమ్మల్ని లేవనెత్తగల గొప్ప దేవుడు యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అంతకంటే ముందుగా గొప్ప రక్షణ దయచేసావు తండ్రి, నీకే స్తోత్రాలు యేసయ్యా. పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.